కొన్ని రోజుల నుంచి కూడా వార్తల్లో ఉండే విషయమే, వైఎస్ షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి పెళ్లి అమెరికాలో స్థిరపడ్డ అట్లూరి ప్రియా చౌదరితో జరగబోతుంది అని. అయితే దీనికి సంబంధించిన పెళ్లి ఏర్పాట్లు కూడా శరవేగంగా సాగుతూ ఉన్నాయని చెప్పి వరుసగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు తాజా అప్డేట్ ఏంటి అంటే, ఫిబ్రవరి 17వ తేదీన వైఎస్ రాజారెడ్డి అట్లూరి ప్రియా చౌదరిల వివాహ ముహూర్తం ఫిక్స్ అయింది అని. జనవరిలో అంటే రెండో వారంలో నిశ్చితార్థం జరిపి ఫిబ్రవరి 17వ తేదీన పెళ్లి చేయాలి అని చెప్పి ముహూర్తాన్ని ఫిక్స్ చేసినట్లుగా అయితే వాళ్ళ కుటుంబ సన్నిహితుల నుంచి వస్తున్నటువంటి అప్డేట్. ప్రస్తుతం విజయమ్మ గారు అండ్ షర్మిల గారు కూడా అమెరికాలో ఉన్నారు. వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత ఇటు నిశ్చితార్థ ఏర్పాట్లు అటు పెళ్లి ఏర్పాట్లు కూడా షురూ చేసేటట్లు ఉన్నారు. ఆ అమ్మాయి యుఎస్ సిటిజన్ అని, వాళ్ళ నాన్నగారు అమెరికాలో స్థిరపడ్డారు. అయితే మొదట ఈ చట్నీ సంస్థల అధినేత మనవడు మనవరాలు అది ఇది అని చెప్పి అయితే వార్తలు వచ్చాయి. కానీ బట్ దానికి అంటే ఆ చట్నీ సంస్థకి ఈ అమ్మాయికి వీళ్ళ తండ్రికి ఏం సంబంధం లేదు. మరి ఆయన మోస్ట్ ప్రాబ్లీ ఇద్దరి ఇంటి పేరు ఒకటే ఏమైనా ఉందేమో, అందుకని చెప్పి అలా అనుకున్నారేమో తెలియదు. కానీ బట్ ఈ అమ్మాయికి ఆ సంస్థకి అయితే సంబంధం లేదు. కానీ ఈ అమ్మాయి వాళ్ళ నాన్న అమెరికాలోనే స్థిరపడ్డట్లు సమాచారం. ఈ అమ్మాయి కూడా యుఎస్లోనే ఏదో కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నారు. సో 4 సంవత్సరాల నుంచి లవ్లో ఉన్నారని చెప్పి ప్రేమలో ఉన్నారని వార్తలు వచ్చాయి. సో ఎట్టకేలకు ముహూర్తాన్ని అయితే ఫిక్స్ చేశారు. పెళ్ళి కూడా కొద్దిమంది సన్నిహితులు కావలసిన వాళ్ళ మధ్య రాజస్థాన్లోని ఉదయపూర్లో ఉమేద్ ప్యాలెస్లో కానీ లేకుంటే అక్కడ చాలా ప్యాలెస్లు ఉన్నాయి కదా, ఆ మొత్తానికి అయితే రాజస్థాన్లోని ఉదయపూర్లో పెళ్ళి అయితే జరగబోతూ ఉంది. ఆల్మోస్ట్ ఇదే కన్ఫర్మ్. ఇక అధికారికంగా ప్రకటించిన తర్వాత ఇక ఇంకేమైనా కనుక పెళ్లి పిలుపులు లాంటివి ఉంటాయేమో చూడాలి. ఇది కూడా కుటుంబ సన్నిహితుల నుంచి వస్తున్నటువంటి అప్డేటే. అండ్ ఆఫ్ కోర్స్ అన్ని మీడియాలు కూడా ఈ వార్తను క్యారీ చేస్తూ వస్తున్నాయి. ఫిబ్రవరి 17న వైఎస్ ఫ్యామిలీలో పెళ్లి భాజాలు మోగుతూ ఉన్నాయని చెప్పి. సో ఈ వార్తలను అయితే ఎవరు ఖండించట్లేదు. దీని మీద వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఏమీ కమెంట్స్ కూడా చేయట్లేదు. అంటే ఇప్పుడు ఈ వస్తున్నటువంటి వార్తలన్నీ కూడా నిజమేనని చెప్పి డెఫినెట్లీ అనుకోవాల్సి ఉంటుంది. పైపెచ్చు మొన్న విజయమ్మ గారు కూడా అమ్మాయిని కుర్చీలో కూర్చోబెట్టి బంగారు గాజులు తొడుగుతూ చీర పెడుతున్న ఫోటోలు కూడా ఫుల్ వైరల్ అయ్యాయి. మొత్తానికి రాజారెడ్డి ప్రియా చౌదరితో మొత్తానికి కొత్త జీవితాన్ని అయితే ప్రారంభించబోయే ముహూర్తపు వేడుక అయితే ఫిక్స్ అయినట్లుగానే ఉంది, ఫిబ్రవరి 17. ఇంట్రెస్టింగ్. ఎవరెవరిని పిలుస్తారు, ఎవరెవరు వెళ్తారు? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ పేరెన్నికగన్న ఫ్యామిలీ వైఎస్ అనే రెండు అక్షరాలు చాలేమో. అటు అభిమానించే వాళ్ళైనా వ్యతిరేకించే వాళ్ళైనా దాని చుట్టూ కళ్ళు వేసి ప్రతి సందర్భాన్ని వాళ్ళు పెళ్లిలో కెమెరాలు ఎంతవరకు క్యాప్చర్ చేస్తాయో తెలియదు, కానీ ఇటు అభిమానులు అటు వ్యతిరేకులు కూడా ప్రతి సందర్భాన్ని కూడా అదంతా క్యాప్చర్ చేసి వాడుకోవడానికి ఆ వైఎస్ అనే రెండు అక్షరాలు చాలు. ఎనీహౌ, వాళ్ళ కుటుంబం నుంచి అఫీషియల్ ప్రకటన వచ్చిన తర్వాత దీని మీద మరింత అప్డేట్ రావచ్చు.